అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన అస్తఫా, అమ్మా బఅద్. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మహాశయులారా, భారతదేశ కాలమానం ప్రకారంగా జూన్ పదహారు అనగా ఆదివారం రేపు యౌమె ఆరాఫా రోజు. ఆ రోజున షరియతే ఇస్లామియాలో ఉపవాసాన్ని పాటించడం ఎంతో ఉత్తమమైనటువంటి పుణ్యకార్యం. ఈ యౌమె ఆరాఫా యొక్క ఉపవాసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ ముస్లిం గ్రంథంలో ఉన్నటువంటి పదకొండు వందల అరవై రెండవ హదీసు ప్రకారంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. ఈ యౌమె ఆరాఫా రోజు ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారి యొక్క పూర్వపు ఒక సంవత్సరపు మరియు రాబోయేటువంటి ఒక సంవత్సరపు పాపాలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన్నిస్తాడని నేను నమ్ముతున్నాను అని తెలియచేయడం జరిగింది. దీని ప్రకారం ధార్మిక పండితుల అభిప్రాయం ప్రకారంగా మనం చూసినట్లయితే ఏవైతే పొరపాటు వల్ల, తొందరపాటు వల్ల, అజ్ఞానం వల్ల చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు, పాపాలు ఒక విశ్వాసి వల్ల జరిగిపోతాయో వాటి యొక్క ప్రక్షాళనకు ఈ ఉపవాసం తోడ్పడుతుంది అని తెలియచేయడం జరిగింది. ఇది సగీరా గుణాలకి వర్తిస్తుంది, కబీరా గుణాలకి వర్తించదు. అంటే మహాపాపాలు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద పాపాలు వాటికి వర్తించదు. కానీ చిన్న చిన్న పాపాలు, తప్పులు, పొరపాట్లు ఏవైతే జరిగిపోతాయో వాటిని ప్రక్షాళన చేయడానికి ఈ ఉపవాసం అనేటువంటిది ఉపయోగపడుతుందని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ హదీస్ ప్రకారంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల యొక్క పాపాలను ప్రక్షాళన చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, సంకల్పంతో ఈ ఉపవాసాన్ని మనం పాటించినట్లయితే తప్పక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ యొక్క పాపాలను మన నుండి దూరం చేస్తాడు, పుణ్యఫలాలను మనకి అనుగ్రహిస్తాడు. ఇంకా ఉమ్మె సల్మా రజి అల్లాహు తాలా అన్హా వారి ప్రకారం సంవత్సరంలోని అన్ని రోజుల కంటే కూడా ఉత్తమమైనటువంటి రోజు ఈ అరాఫా రోజు అని ఆమె తెలియచేయడం జరిగింది. అంటే ఈ రోజున అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనేకమైనటువంటి మేళ్లను దాసులకు ప్రసాదిస్తాడు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఈ ఆరాఫా రోజు అల్లాహ్ సుబ్హానహు వతఆలా దువాలను అత్యధికంగా స్వీకరిస్తాడు. అంటే దాసుల యొక్క ప్రార్థనలను ఆలకిస్తాడు, ఇంకా వాటిని స్వీకరిస్తాడు, వాటిని నెరవేరుస్తాడు కూడా అనేటువంటి శుభవార్తను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత ఉత్తమమైనటువంటి ప్రతిఫలం ఉన్నటువంటి శుభవార్తలు కలిగినటువంటి ఈ అరాఫా రోజును ఎవరు చేజార్చుకుంటారు మహాశయులారా, ఒకసారి ఆలోచించండి. కాబట్టి మనమందరం కూడా యౌమే ఆరాఫా రోజు ఉపవాసాన్ని పాటించాలి. ఇక యౌమే ఆరాఫా అంటే ఏమిటి? యౌమే ఆరాఫా అంటే హజ్ చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తులు జిల్ హిజ్జా మాసపు ఎనిమిదవ తేదీన ఆరాఫాత్ మైదానంలో అందరూ సమీకరించబడతారు. అక్కడ అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క జిక్ర్ చేస్తారు. ఆ తర్వాత కుర్బానీ చేస్తారు, ఇంకా దువాలు కూడా చేస్తారు. దీనిని ఆరాఫా అని పిలవడం జరిగింది. అరాఫా అంటే ఒక పర్వతం పేరు. ఆ పర్వతం పైన ఉన్నటువంటి ఆ హాజీల ప్రస్తావన కారణంగానే దీనికి అరాఫా అనేటువంటి పేరు రావడం జరిగింది. ఈ అరాఫాలో హాజీలు ఉపవాసం పాటించరు. వారి యొక్క హజ్ నియమాలను, నిబంధనలను వారు పాటిస్తూ దాని యొక్క హక్కును చెల్లించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరైతే హజ్ చేయనటువంటి వ్యక్తులు ఉన్నారో మ మక్కా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కానివ్వండి, ఇతర దేశాల్లో కానివ్వండి, వారందరూ కూడా ఆ అరాఫా రోజున ఉపవాసాన్ని పాటించి తద్వారా ఆ పుణ్యఫలాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. కాబట్టి ఈ ఆరాఫా రోజున హజ్ చేయనటువంటి ప్రతి వ్యక్తి కూడా ఉపవాసాన్ని పాటించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయాలి అని మనకి షరియత్ అల్హమ్దులిల్లా తాకీదు చేస్తుంది. ఈ యొక్క ఉపవాసం సాధారణ ఉపవాసాలాగే మనం పాటించాలి. సెహరీ ఏదైతే ఉందో ఆ సెహరీ మరియు ఇఫ్తార్ సమ ఏదైతే సమయ సమయానుకూలంగా అది చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా ఆ పుణ్యఫలాన్ని ఆశిస్తూ ఆ రోజా పాటిస్తున్నటువంటి సమయంలో అత్యధికంగా నఫిల్ నమాజులు, జమాత్తో ఫరజ్ నమాజులు, ఇంకా జికిర్లు, ఆ జికిర్లో ఉత్తమమైనటువంటి జికిర్ ఈ యొక్క యౌమె ఆరాఫా రోజు హాజీలు చేసేటువంటి జికిర్ కూడా అది అది లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్క్ వ లహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైన్ ఖదీర్. ఇది అత్యధికంగా స్మరణ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా ఇతర జికిర్లు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యౌమె ఆరాఫా రోజు జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు అల్హమ్దులిల్లాహ్ మనందరం కూడా పాటించేటువంటి ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి యొక్క సత్సంకల్పంతో కూడినటువంటి ప్రతి సదాచరణను స్వీకరించి దానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించాలని మనందరి తరఫున కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా వేడుకుంటూ ఉన్నాను. వకూలు కౌలి హాదా అస్తగ్ఫిరులకుం అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలై.